రామారావు గారు నాయసరారు ఇద్దరు కలిపి దాదాపు మిస్సమ్మ మాయబజార్ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళు ఎన్నో ఇరవై రెండు సినిమాలు ఎన్నో చేశారు చాలా సినిమాలు చేశారు చాలా సినిమాలు లెక్క తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళ బాండ్ గాని చాలా స్ట్రాంగ్గానే కంటిన్యూ అయింది కానీ మధ్యలో ఒక టైంలో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని అవునండి అని అనుకున్నారు సార్ అది కరెక్టేనా సార్ ఊరికే విభోదాలు విభేదాలు వచ్చినాయండి అందరికీ తెలిసిందే కదా ఒకటి ఇట్ వాజ్ అనుకున్న స్టూడియోస్ ఒక ఇష్యూ తర్వాత వీరిద్దరూ కలిసి రావాల్సింది హైదరాబాద్కి ఓకే సో అక్కడ పరిస్థితుల వల్ల చెన్నైలో వెస్టర్డ్ ఇంట్రెస్ట్ ఉంటాయి కదా హైదరాబాద్ లో వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేస్తే ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయితే అక్కడ ఉంటాయి కదా వాళ్ళ వల్ల నేను ఐ డోంట్ ఓంట్ లైక్ టు గో డీటెయిల్స్ ఇద్దరు లేరు అవునండి వారి గురించి మాట్లాడుతూ వచ్చినాయి కానీ మళ్ళీ వాళ్ళు హ్యావ్ మెన్స్ రెస్పెక్ట్ ఫర్ ఈచ్ ఈ అది నేను చూసాను పర్సనల్గా అందరికి పబ్లిక్కి తెలవని విషయం రామారావు గారు పోక ముందల టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఎవ్రీ మంత్ వాళ్ళిద్దరు కలిసేవారు ఆయన చీఫ్ మినిస్టర్ ఉండగా ఇవాడిద్దరే వన్ ఆన్ వన్ డిన్నర్ రామారావు గారు ఇంట్లో ఒక డిన్నర్కి నేను నాన్నగారు రమ్మన్నారు సో కలిసేవారు ఏం లేదు వాళ్ళకి ఎవరికాళ్ళకి ఉంటాయి కదండి ఇక్కడ కూర్చుని ఒకళ్ళు బాగా సాన్నిహితం ఉన్నళ్ళు ఒక హిస్టరీ ఉన్నాడుతో కూర్చుని మాట్లాడితే పాత విశేషాలు జస్ట్ ఫర్ రిలీఫ్ ఆయన రమనేవారు వెళ్ళేవారు అంటే మీరు కూడా దాంట్లో ఉండడం అన్నది ఆ మూమెంట్లో మీకు ఒక బెస్ట్ మెమొరీ అంటే అన్నపూర్ణమ్మ గారు నాకు ఇచ్చిన అన్నారు అన్నారనమాట కృష్ణార్జున యుద్ధం సినిమా చూసిన తర్వాత ఎప్పుడు రామారావు పక్కన పౌరాణిక వేషాలే యుద్ధం అని నా ఇంటర్వ్యూలో నేను చెప్పారు మీకు అలా అనిపించిందని అడిగాను ఇందాక అందుకని అడిగాను అనమాట వాళ్ళిద్దరు చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చిన సినిమా అంటే మా హై అలాగే మీరు చెప్పారు అనుకోండి అంతేనండి నేను మిగతా చూడలేదు చూడలేదు కానీ నాకు చెప్తా ఉండేవారు ఆ అమ్మ వాళ్ళు మా నాయనమ్ అంటే బాగా ఇష్టం ఆయనకి రామారావు గారికి సో అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు అనమాట ఇంటికి నాన్న ఏరా పెద్దోడు రాలేదు చాలా రోజులైంది అని అడిగేవారంట పెద్దోడు పెద్ద నిజంగానే అంత పెద్దోడు అయినాయి ఇంటి డ్యామరంటే నాగార్జున గారు నీ దాదాపుగా మీ మీ ప్రమేయంతో అనండి లేకపోతే మీ డ్రైవ్ ఆయన హీరో అవడం వెనక అట్లా ఉన్నట్టే కదా అదే చెప్తున్నాం కదండి అప్పుడు నేను కొత్తగా సినిమాలు తీద్దామని అనుకున్నాను సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉంటుందో ఏంటో అవగాహన లేదు బికాస్ నాట్ ఎంగేజ్ ఉంటుంది ఫిలిం ఇండస్ట్రీ ప్రొడ్యూసింగ్ ప్రొడక్షన్ చేస్తుంటే దానికి నేను అక్కడికి వెళ్ళి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ తీసుకుని సెట్లకు వెళ్ళి అవి ఏది అస్సలు అస్సలు లేదు సెట్కే రాఘవేంద్రరావు గారు ఏంటయ్యా నువ్వు ప్రొడ్యూసర్ సెట్కి కూడా రావు ఏంటి అనేవారు అంటే ఒకరోజు సాంగ్ ఏదైనా జరుగుతుంటే ఒకరోజు వెళ్ళి ఒక రెండు గంటలు కూర్చొని వచ్చేవాడిని మా పనిలో మేము ఉండేవాళ్ళం మా మా ప్రపంచంలో మేము ఉండేవాళ్ళం సో అది అనుపూర్ణ స్టూడియోస్ ఇది చెప్పాను కదా ఇందాక ఎట్టా లాసుల్లో జరుగుతాయో దాన్ని మెయింటైన్ చేయాలంటే సినిమాలు తీయాలి అని చెప్పి సినిమాకి ఎంటర్ అవుతా ఎంటర్ అయ్యి ఈ డైరెక్టర్ దగ్గరికి ఈ యాక్టర్ దగ్గరికి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి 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 మా ఏమో ఆ టెక్నిక్ అర్థం కాదు తెలవదు సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి తెలియదు అంటే మీరు నమ్మరు నవ్వుతారు నవ్వుతారు కూడా ఎవరో టక్కు టక్ చేసుకుని టైల్ వేసుకుని అమెరికా నుంచి వచ్చారు ఏం తెలిసి సినిమాలు తీయటం అంటే లాంగ్వేజ్ మాట్లాడటం తెలవదు వాళ్ళక అనుగుణంగా మాట్లాడుతుంది తెలియదు పోనీ ఇండిపెండెంట్గా వాళ్ళందరితో లేకుండా సినిమా తీయటం తెలియదు మొత్తానికి ఏమి ఏమి తెలియదు ఏదో మేనేజ్మెంట్ తెలుసు నేను మాస్టర్ ఆఫ్ బిజినెస్ మ్యా ఎంబిఏ చేశాను కాబట్టి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాను కాబట్టి ఆ లాంగ్వేజ్ తెలుసు సినిమా లాంగ్వేజ్ తెలియదు సినిమా జరిగే సెంటాక్స్ తెలియదు సినిమా ఇండస్ట్రీని అడిగే సింటాక్స్ అన్ను ఒక పద్ధతి తెలవదు స్ట్రిక్చర్ కజిన్ బ్రదర్ ఆ రోజు ప్రొడక్షన్ చూసేవారు అనుపూర్ణ ఫిలిమ్స్ అనుపూర్ణ పిక్చర్స్ దగ్గర జాయిన్ ఉంటే ఏంటి మా మా ఉన్నాడుగా పొడుగ్గా ఉంటాడు బాగుంటాడు ఏంటి సినిమాల్లో చేద్దామా ఆ బాగుంటుందిరా అన్నాడు అంతే ఇచ్చాడు అడిగాను ఇట్స్ మై డ్రీమ్ అన్నాడు తర్వాత ఏమో భయపడతా భయపడతా నాగశ్వర గారి దగ్గరికి వెళ్ళి స్పీచ్ ప్రిపేర్ చేసుకుని నువ్వు మాట్లాడు నేను మాట్లాడున్నా నాయన సరే స్పీచ్ ప్రిపేర్ చేసుకుని ఇంత ఎట్లా కన్విన్స్ చేయాలి ఇప్పుడు దాకా ఎప్పుడు ఈ మాట రాలేదు ఆయన దగ్గర నుంచి రాలేదు మా దగ్గర నుంచి రాలేదు టాపిక్ లేదు అసలు ఫీల్డ్లోనే లేదు అట్లా అని చెప్పి మాట్లాడితే ఒక ఫైవ్ సెకండ్స్లో ఓకే అన్నారు జస్ట్ ఊరికెట్ బ్లింక్ చేశారు అంతే ఏమో అయిందో ఒక జర్నీ అదేలేండి దాని చాలా మంచి జర్నీ స్టార్ట్ లాంగ్ జర్నీ అంటే ఆ టైంలో మీరు దేనికి ఎక్కువగా సినిమాలు తీయడం నాకేం తెలీదు అసలు నిజంగానే మీరు చెప్పిన దాని ప్రకారం ఆర్ కంప్లీట్లీ అవుట్ ఆఫ్ ది కాంటెక్స్ట్ అవుట్ ఆఫ్ బాక్స్ మీరు సినిమా ఇండస్ట్రీ అప్పుడు ఇండస్ట్రీలో వెటర్ అన్న మా రావు గారు ఉన్నారు ఆయన రీమేక్స్ బాగా చేస్తారు మనకి అసలు కథ రాయించటం కథ చేయించటం ఇవన్నీ మనకు తెలవని పనులు ఆల్రెడీ రాసిన కథ బాగా సక్సెస్ఫుల్ కథ హీరో అని హిందీలో వచ్చింది అది జాకీ షరఫ్ చేసింది జాకీ షరఫ్ చేసింది ఆయన రీమేకులు బాగా చేస్తారని ఎవరో చెప్తే ఆయనతో మాట్లాడి అది స్టార్ట్ చేశారు ఆయనతో కూడా మీకు పరిచయం లేదు సార్ ఆయనతో కూడా పరిచయం ఏదో నా అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళేటప్పుడు కొడైనాలు ఊటీ వెళ్ళేటప్పుడు సెలవులకి నాన్నగారు వన్ వీక్ షూటింగ్ పెట్టించుకునేవారు కొడైకినాల్ కానీ ఊటీలో కానీ మేము వన్ మంత్ ఉండేవాళ్ళం ఆయన వన్ వీక్ షూటింగ్ చేసి వచ్చి జాయిన్ అయ్యేవారు అన్నమాట ఆ టైంలో వీళ్ళందరూ అక్కడ ఉండేవారు కదా అట్ట పరిచయాలే తప్ప వాళ్ళతో ఒక ఒక ఇంటరాక్షను సినిమా డైరెక్టర్గా పరిచయాలు ఇంటరాక్షను ఆ సినిమా ఎట్ట చేస్తే బాగుండేది అటువంటి టైప్ ఆఫ్ డిస్కషన్ ఏమీ అసలు ఛాన్సే లేదండి ఛాన్సే లేదు అసలు లేదు ఎందుకంటే మధుసూదన్ ఎన్ని సినిమాలు చేశారు నాగేశ్వర అవును చాలా బ్రహ్మాండమైన సినిమా ఆయన టాస్క్ మాస్టర్ టెర్రర్ అవునండి భయపడేవారు అందరూ కానీ మా టైంకి వచ్చేసరికి మెత్తబడిపోయారు మెత్తబడిపోయారు సో ఆయనకి రీమేక్స్ బాగా చేస్తారు అని అట్లా అట్లా జరిగింది విక్రమ్ అలా స్టార్ట్ అయింది ఇట్లా జరిగింది నేమ్మదిగా నేర్చుకున్నా